ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మాకు ఉద్యోగం లేదు, చదువుకున్నాము, అలాగే ఉద్యోగం గురించి మీరు చాలా ఉపాయాలు చెప్పారు, మాకు కొన్ని వీలు అవడం లేదు, ఏదైనా తేలికైన మంత్రం చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. ఈరోజు ఒక తేలికైన మంత్రం, అలాగే కొంతమంది మిత్రులు అక్క చెల్లెలు కూడా ఉద్యోగంలో ప్రమోషన్స్ లేవు, అలాగే మాకు వచ్చేదానికంటే కూడా ఖర్చులు చాలా అధికంగా ఉంటున్నాయి, వాటి నుంచి బయటపడడానికి ఏదైనా తేలికైన మార్గం చెప్పండి, అంటే మేము చేసుకోగలిగే మార్గం చెప్పండి చాలామంది అడగడం జరిగింది. వారందరి కోసం తంత్రశాస్త్రంలో ఉన్న తేలికైన ఒక మంత్రాన్ని, ఇది గురువు ఉపదేశంతో సంబంధం లేని మంత్రం, చక్కగా అద్భుతంగా సాధన చేస్తే అద్భుతమైన ఫలితాలు వచ్చే మంత్రం. ఈ మంత్రం వల్ల మీకు ధనం వస్తుంది, అలాగే ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వస్తుంది, ఉద్యోగంలో ప్రమోషన్ కోసం ప్రయత్నం చేసేవారికి ప్రమోషన్ వస్తుంది ఈ మంత్ర సాధన చేయడం వల్ల. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఎలా చేయాలి, ఏ విధంగా చేస్తే తెలియజేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మీరు ఎవరైనా సరే ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత మీరు ఈ మంత్రాన్ని ఉచ్చరించవచ్చు. ఈ మంత్రాన్ని మీకు రాసి చూపిస్తాను, అలాగే చెప్తాను, మీరు ఎన్నిసార్లు చేయాలో కూడా చెప్తాను. బం భరతాయ నమః. చూడండి, బం భరతాయ నమః. ఈ మంత్రాన్ని మీరు ఎవరైతే ఉద్యోగం పాయింట్ ఆఫ్ వ్యూలో వెతుకుతున్నారో, ఉద్యోగం ప్రమోషన్ కోసం ప్రయత్నం చేస్తున్నారో, ధన పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా, ధనం పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో ఈ మంత్రాన్ని మీరు ప్రతి నిత్యం ప్రతిరోజు మీకు సమయం ఉన్నప్పుడల్లా జపం చేస్తూ ఉండండి. అలా చేస్తే 1,00,000 సార్లు, అంటే ఒకసారి ఈ మంత్రం 1,00,000 సార్లు కనుక మీరు మననం చేస్తే ఈ మంత్రం సిద్ధి కలుగుతుంది. మీరు ఇలా కంటిన్యూ రోజు ఎప్పుడు సమయం ఉన్నా చేస్తూనే ఉండండి, ప్రతిరోజు కూడా.
ఉద్యోగం లభిస్తుంది అంటే ఉద్యోగం లభించాలని కోరుకుంటే ఉద్యోగం లభిస్తుంది, ప్రమోషన్ కావాలని కోరుకుంటే ప్రమోషన్ వస్తుంది. మీరు మంత్రం ఎప్పుడైతే మొదలు పెడతారో, అంటే ఇప్పుడు మంత్రాన్ని చెప్పాలనుకుంటున్నా, బం భరతాయ నమః అనుకోవాలనుకుంటున్నాను, అప్పుడు మీ మనసులో ఉన్న సంకల్పాన్ని చెప్పుకోండి. ఏమని? నాకు ఉద్యోగం కావాలి, నేను అందుకే ప్రయత్నం చేస్తున్నాను, ఈ మంత్ర సాధన చేస్తున్నాను అని మనసులో అనుకొని మీ కోరిక చెప్పుకొని ధన సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మీరు ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. ఈ మంత్రాలన్నీ కూడా తాంత్రికమైన, ఈ మంత్రానికి గురువు ఉపదేశంతో పని లేదు. ఎందుకంటే ప్రతి మంత్రానికి కూడా కొన్ని సందర్భాల్లో గురువుపదేశం ఉంటుంది. ఇది నమః మంత్రం కాబట్టి ఇబ్బంది లేదు. బం భరతాయ నమః ఈ మంత్రాన్ని జపించండి, ఖచ్చితంగా అవకాశం వస్తుంది. మీరు ఇలా చేస్తూ ఉండండి, ఖచ్చితంగా అవకాశం. ఒకేసారి నేనేమంటున్నానంటే లక్ష ఒకేసారి చేయలేరు, కానీ మీ ఓపిక ఉన్నప్పుడు మనసులో మననం చేస్తూ ఉండే నిమిషానికి ఎంతసేపు చేయగలరు చేయండి. బం భరతాయ నమః అనుకుంటూ చేయండి, సంకల్పం చెప్పుకొని ఖచ్చితంగా పని అవుతుంది. అలాగే నేను అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, 27 రుద్రాక్షలతో, చిన్న రుద్రాక్షలు కానీ పెద్ద రుద్రాక్షలతో కానీ ఇలా మాల చేయించుకోండి. మాల చేయించుకొని శివపూజ చేయించుకొని మీరు చక్కగా మెడలో ధరించండి. అదే మాలతో మీరు ఎప్పుడైనా సరే జపం చేయవచ్చు. ఈ మంత్రాన్ని జపమాలతో చేయవచ్చు, మౌఖికంగా చేయవచ్చు, ఎలాగైనా చేయవచ్చు. ప్రయత్నం మీరు ఏదైతే సంకల్పం ఉందో ఆ సంకల్పాన్ని చెప్పుకుని చేయాలి. ముందు మాత్రం 1,00,000 సార్లు ఈ మంత్రాన్ని జపించిన తర్వాత మాత్రమే ఫలితాలు రావడం మొదలవుతాయి. చేస్తూ చేస్తూ ఉండండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఏ పూజతో పని లేదు కదా, మంత్ర జపం మాత్రమే. ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా పరాదేవత మీకు అవకాశాన్ని ఇస్తుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.